ఈ వీడియో మాట్లాడడానికి ముందు ఒక డిస్క్లైమర్ అండి. ఇది ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యవహారం కాదు. మీకు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అని చెప్పి చెప్తారు, CIA. వీళ్ళు మీకు ఒక దేశ ప్రభుత్వాన్ని ఎలా కంట్రోల్ చేస్తారు అంటే చాలామంది యువకులు చూస్తూ ఉంటారు. మీకు ఎప్పుడైనా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ ఎలా ఫంక్షన్ అవుతూ ఉంటుంది, లేదా ఒక home minister, finance minister, so వీళ్ళు ప్రతిరోజు ఎవరెవరితో మాట్లాడుతూ ఉంటారు, సో వీళ్ళ లావాదేవీలు ఎలా ఉంటాయి, వీళ్ళ యొక్క ఫారిన్ పాలసీ అంటే ఒక అమెరికా నుంచి ఒక డిప్లొమాట్ వచ్చాడు, ఒక అధికారి, అతనితో వీళ్ళు ఏం మాట్లాడుతూ ఉంటారు. సో మీరు గమనించారనుకోండి, మీ ఊహకే అందదండి. అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను చూసారా, ఈ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అని చెప్పి వీళ్ళు ప్రపంచంలో యాభై దేశాలు యాభై దేశాలను కలర్ రెవల్యూషన్ పేరు మీద టోటల్గా డెస్ట్రాయ్ చెయ్యాలి అని చెప్పి ప్లానింగ్ చేస్తారు అని చెప్పి మొన్న చైనా వాళ్ళు చెప్పారు. అంటే ఇప్పుడు ఈ కలర్ రెవల్యూషన్ అంటే ఏంటి నేను చెప్పడం లేదు, మీరు ఒకసారి చూడండి, చూసి కామెంట్స్లో రాయండి. ఎందుకంటే ఇదంతా కూడా చాలా చాలా ముఖ్యమైన విషయాలు. అంటే ఒక దేశం యొక్క ప్రభుత్వము ఉండాలా ఉండకూడదా, వీళ్ళు మనకి అనుకూలంగా ఉన్నారా లేరా, సో దీని ప్రకారమే మనము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అమెరికాలో కూర్చున్న కొంతమంది అంటే CIA ఏజెంట్స్ వీళ్ళు ఎలా చెప్తే అలాగే ఈ ప్రభుత్వం నడుచుకోవాలి. ఇప్పుడు ఇవాళ ఒక CIA ఏజెంట్ న్యూఢిల్లీ వచ్చారు. సో వీళ్ళు వచ్చి ఇలా ప్రధానమంత్రిని కలవాలి, సో కుదరదు అంటే హోంమంత్రినైనా కలవాలి అంటే నీకు అపాయింట్మెంటే మేము ఇవ్వడం లేదు అన్నారనుకోండి, వీళ్ళు కోపంతో తిరిగి వెళ్ళిపోతారు. సో CIA ఏజెంట్ తిరిగి వెళ్ళాడు అంటే మీకు దాని పర్యవసానం ఎంత భయంకరంగా ఉంటుంది అనేది మీరు ఒకసారి చరిత్రను చూశారనుకోండి అర్థమవుతుంది. అంటే ఇది నెహ్రూ కాలం నుంచి కూడా మీరు గమనించారనుకోండి, మీకు నెహ్రూ కాలంలో మీకు ఆయన యొక్క ప్రభుత్వము పూర్తిగా CIA ఏజెంట్ కంట్రోల్లోనే ఉండేది అంటే చాలామంది నమ్మరు. మీకు చూడండి, నట్వర్ సింగ్ అని చెప్పి మీకు అప్పటి ఫారిన్ మినిస్టర్, సో ఈయన డైరెక్ట్గా రాస్తున్నారు తన పుస్తకంలో one life is not enough అని చెప్పి. సో ఈ నట్వర్ సింగ్ ఏం మాట్లాడుతున్నారు అంటే నాకు ఫారిన్ మినిస్టర్ పదవి ఇవ్వకూడదు అని చెప్పి అమెరికాలో CIA వాళ్ళు చెప్పారు. సో మన్మోహన్ సింగ్ గారు చేయగలిగింది ఏమీ లేదు. నేను అడిగాను, ఎందుకంటే నాకు ఫారిన్ మినిస్టర్ ఇవ్వరు అని అడిగితే, నీకు వాషింగ్టన్ నుంచి ఇవే కదా నాకు ఆర్డర్స్, నేను నీకు ఎలా ఇవ్వగలను, సో చాలా కష్టము కదా అని చెప్పి ఆయన అన్నాడు అని చెప్పి ఈయన పుస్తకం, మీరు ఈ పుస్తకం చదివారు అనుకోండి, క్లియర్గా అమెరికా ఏంటి, CIA ఏంటి, వాళ్ళు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఏమిటి అంటే యూపీఏ ప్రభుత్వాన్ని పూర్తిగా మీకు CIA కంట్రోల్ చేస్తుంది అని చెప్పి మీకు వార్తలు. అలాగే చూడండి, ఒక స్టేజ్లో ప్రణాబ్ ముఖర్జీ, సో ఈయనని ఫైనాన్స్ మినిస్టర్గా మీరు ఎంచుకోకూడదు. మళ్ళీ ఎవరు? CIA వాళ్లే చెప్తున్నారు. మరి ఎవరిని పెట్టుకోవాలంటే మాంటెక్ సింగ్ని పెట్టుకోండి. మాంటెక్ సింగ్ అహ్లూవాలియా అంటారు. ఇతనిని ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకోండి. ఎందుకు? మీకు అమెరికాలో అంతా అక్కడ సిక్ కమ్యూనిటీ ఎక్కువ, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, కాబట్టి ప్రణాబ్ ముఖర్జీ మీకు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండకూడదని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ ఈయనకున్న సపోర్ట్ CIA వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. ఫైనల్గా ఈయన భారత్ యొక్క ఫైనాన్స్ మినిస్టర్గా ఆ టైంలో మీకు ఎన్నికయ్యారు. ఈ విషయాన్ని మీరు చూశారనుకోండి, టోటల్గా భారత్ పాలిటిక్స్లో CIA రోల్ ఎంతలా ఉండేదంటే, మీకు ఫస్ట్ ఫండింగ్ అండి, ఫండింగ్ ఆపరేషన్స్ అంటారు. అంటే ముందు డబ్బుతో మిమ్మల్ని కొనాలి అనే ప్రయత్నాలు చేస్తారు. కుదరలేదా రెండవది అసాసినేషన్స్, అంటే ప్రముఖ నాయకులను లేపేయడం. ఇప్పుడు హోమీ భాభా అనొచ్చు, ఇందిరాగాంధీ గారు అనొచ్చు, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ. సంజయ్ గాంధీ అయితే ఒక యాక్సిడెంట్లో మరణించాడని చెప్తారు. దీని వెనుక చాలా స్టోరీస్ ఉంటాయి. ఇలా మీరు చూసుకున్నారనుకోండి, మీకు వీళ్లను అసాసినేట్ చేయడం కుదరలేదా మీడియాను ఇన్ఫ్లుయెన్స్ చేయడం, అలాగా కుదరడం లేదా మీ ఎకానమీని డెస్ట్రాయ్ చేయడం. సో ఇదంతా మీరు చూసారనుకోండి, ఒక్క CIA కనుసైగల మీద ఒక దేశ ప్రభుత్వం అనేది నడుస్తుంది. ఇవాళ వీళ్ళకి ప్రభుత్వం నచ్చలేదు, ఇప్పుడు మోదీ గవర్నమెంట్ వీళ్ళకి నచ్చలేదు అనుకోండి, వీళ్ళు ఏమేమంతా చేస్తారు? సో ఇది ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే ప్రస్తుతం వీళ్ళే గవర్నమెంట్లో ఉన్నారు, వీళ్లను వీళ్ళు వద్దు అని అనుకున్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే చూడండి, మొన్న మీకు అరవింద్ కేజ్రీవాల్, ఈయన ఢిల్లీ యొక్క చీఫ్ మినిస్టర్, ఈయనకి ఒక ఎన్జిఓ ఉంది, దీని పేరు పరివర్తన్. సో ఈ పరివర్తన్కి ఫండింగ్ ఎవరు ఇస్తారు అంటే ఫోర్డ్ ఫౌండేషన్, అలాగే రాకీ ఫిల్లర్ ఫౌండేషన్. అంటే ప్రపంచంలో పదమూడు కుటుంబాలు మీకు ఇలాగ వీళ్ళు వరల్డ్ని రూల్ చేస్తారు అని చెప్పి నేను మాట్లాడాను. అందులో మీకు రాకీ ఫిల్లర్ ఉంటారు, ఫోర్డ్ కుటుంబము కూడా ఉంటుంది. మరి వీళ్ళు ఎందుకండి అరవింద్ కేజ్రీవాల్ గారికి ఇంతలాగా ఫండింగ్ చేయడం, ఈయన ఎన్జిఓకి వీళ్ళెందుకు ఫండింగ్ చేయడం అంటే ఢిల్లీలో ఢిల్లీ గవర్నమెంట్ని మేము కంట్రోల్ చేస్తున్నామని చెప్పడానికి. సో ఇదంతా వినడానికి ఆశ్చర్యంగా ఉంటుంది, కాన్స్పరెన్సీ థియరీలా ఉంటుంది. కానీ అరవింద్ కేజ్రీవాల్ గారు స్వయంగా చెప్తున్నారు, ఏమండి ఫోర్డ్ ఫౌండేషన్ నా సంస్థకు వీళ్ళు ఆర్థికంగా సహాయం చేశారు, వీళ్ళు బ్యాడ్ అంటారా? వీళ్ళు దేశానికి మంచిది కాదంటే వీళ్ళని బ్యాన్ చేయొచ్చు కదా, ఎందుకు మీరు బ్యాన్ అంటే తాను ఈ ఫండింగ్ తీసుకున్నాడు అనే దాన్ని ఈయన ఎక్కడా కూడా తప్పు అనడం లేదు. కుదిరితే వీళ్ళని మీరు బ్యాన్ చేసి చూడండి, అప్పుడు చూద్దాము అంటే మనకు రివర్స్గా ఛాలెంజ్ చేయడం. ఇలా మీరు చూసారనుకోండి, ఇది నెహ్రూ కాలం నుంచి ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ గారి దాకా మీ ఫైనాన్స్ మినిస్టర్ అనండి. అలాగే ఇంకొక అతి ముఖ్యమైన ఏటీ అండ్ టీ అని చెప్పి ఒక అమెరికాకు సంబంధించిన సంస్థ, అంటే American telephone and telegraph company అంటారు. సో ఇప్పుడు వీళ్ళు భారత్లో వ్యాపారం చేయాలి. వీళ్ళు చెప్తున్నారు పలానా వ్యక్తిని టెలికాం మినిస్టర్గా మీరు అపాయింట్ చెయ్యండి అంటే ఎలాంటి మంత్రి ఏ పోస్టుకు ఉండాలో మీకు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళు నిర్ణయిస్తారు. వాళ్ళకి అనుగుణంగా వీళ్ళు అపాయింట్మెంట్స్ కూడా చేసుకుంటారు. ఇలాగా మన్మోహన్ సింగ్ గారు ఒక రిమోట్ కంట్రోల్ ప్రభుత్వం అని మాట్లాడాం చూసారా. టోటల్గా ఈయన CIA యొక్క కంట్రోల్లో ఏ మంత్రిని ఎప్పుడు అపాయింట్ చేయాలి, ఎవరిని నేను ఎప్పుడు కలవాలి, సో ఎలాంటి వాళ్ళని పెట్టుకుంటే అమెరికా వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎవరైనా ఇప్పుడు ప్రణాబ్ ముఖర్జీ అన్నారనుకోండి, ఇతను వెస్ట్ బెంగాల్కి సంబంధించిన వ్యక్తి, మీకు తెలుసో తెలియదో మీకు ఆ రోజుల్లో కమ్యూనిస్టు పార్టీ ఎంత పవర్ఫుల్గా ఉండేది అంటే మీకు CIA వాళ్ళు పనిగట్టుకొని మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చి, ఇంకా చెప్పాలంటే మొరార్జీ దేశాయ్ ఈయన ఒక CIA ఏజెంట్ అని చెప్పి మీకు ఇండియన్ ఎక్స్ప్రెస్లో కథనాలు వచ్చాయంటే ఒక దేశం యొక్క ప్రధానమంత్రి CIA ఏజెంట్ అని చెప్పి మీకు వార్తాపత్రికల్లో మీకు కథనాలు వచ్చాయి. అలాంటిది ఇప్పుడు జ్యోతి బసు కమ్యూనిస్టు పార్టీ యొక్క మోస్ట్ పవర్ఫుల్ లీడర్, అంటే మీకు దగ్గర దగ్గర ఇరవై మూడేళ్ల పాటు వెస్ట్ బెంగాల్ని కమ్యూనిస్టు పార్టీ తరఫు నుంచి పాలించిన అతి శక్తివంతమైన నాయకుడు. ఒకవైపు ఏమో కేజీబీ రష్యా వాళ్ళు ఇతనికి సపోర్టుగా నిలబడుతూ ఉంటే, ఇంకొక వైపు CIA వీళ్ళు ఏదో ఒక రకంగా భారత్లో కమ్యూనిస్టు పార్టీయే ఉండకూడదు, ఎందుకు రష్యా చైనా ఇండియా ఇక్కడ కమ్యూనిస్టు పాలన ఉంటే అమెరికాకు ఇది చాలా పెద్ద దెబ్బ, కాబట్టి ఇండియాలో కమ్యూనిస్టు పార్టీ ఉండకూడదు. నైన్టీన్ నైన్టీ వన్ ఎప్పుడైతే యుఎస్ఎస్ఆర్ ముక్కలు ముక్కలుగా విడిపోయిందో తరువాత భారత్లో ఇవాళ కమ్యూనిస్టు పార్టీ యొక్క పొజిషన్ ఏంటో చూడండి. కొన్ని రాష్ట్రాలు తప్ప ఎక్కడా కూడా మీకు కమ్యూనిస్ట్ అనేది మీకు ఆ పార్టీయే కనిపించదు. ఎందుకు? రష్యా వాళ్ళు వీక్ అయినప్పుడు ఆటోమేటిక్గా కమ్యూనిస్ట్ పార్టీ కూడా వీక్ అయిపోయింది. ఇదంతా ఎవరు చేస్తారో అని మీరు గమనించారనుకోండి, CIA అనబడే అమెరికాకు సంబంధించిన సంస్థ, వీళ్ళు భారత్ని కంట్రోల్ చేస్తూనే వచ్చారు. ఇవాళ ఈ పని వీళ్ళు చెయ్యలేకపోతున్నారు. వీళ్ళు వచ్చి మన మంత్రుల అపాయింట్మెంట్ అడిగినా కూడా ఎవరు ఇవ్వడం లేదు. ఇది అమెరికాకు వ్యతిరేకంగా వాళ్ళు చూస్తున్నారు. అంటే ప్రస్తుతం ఉండే భారత ప్రభుత్వము అమెరికాకు వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి దీనిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి, కుదిరితే అపోజిషన్ వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని గెలిపించాలి. ఇన్ని రకాలుగా కూడా CIA వాళ్ళు అమెరికాలో కూర్చొని వాళ్లకు సపోర్టుగా ఉండే ప్రభుత్వాన్ని టైం టు టైం ఎంచుకుంటూ ఉంటారు. మనకు స్వతంత్రము వచ్చిన దగ్గర నుంచి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వము దాకా కూడా ఇదే జరిగింది. వాళ్ళ కంట్రోల్లోనే భారతదేశం ఎప్పుడూ కూడా ఉంటూనే వచ్చింది. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు అన్నప్పుడు CIA చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు కుట్రలు పన్నుతున్నారని చెప్పి ఇవాళ వార్తలు వస్తున్నాయి. మరి చూడండి, అమెరికాకు సంబంధించిన ఒక స్పై ఏజెన్సీ ఒక దేశాన్నే కంట్రోల్ చేస్తున్నారంటే వాళ్ళ పవర్ ఎంత ఉంటుంది, దానిని ఎదుర్కోవాలి అంటే దేశంలో ఎలాంటి ఒక పొలిటికల్ సిస్టమ్ ఉండాలి? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.